అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. వారాహి అమ్మవారు మనకు ఏం చెబుతున్నారు అనేది ఈరోజు అమ్మవారి వాగ్దానంలో విందాం. తల్లి, నువ్వు నన్ను కొలిసినందుకు నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. ఇందులో ఎలాంటి మార్పు లేదు. కానీ కష్టపడకుండా నష్టపోకుండా ఏమి నువ్వు నేర్చుకోలేవు. ఏ కొత్త విషయాన్ని కూడా నువ్వు నేర్చుకోలేవు. కష్టం వచ్చిందనో నష్టం కలిగిందనో ఉన్న చోటిన నువ్వు అలా ఆగిపోతున్నావు. నువ్వు చేసి తప్పే అదే తల్లి. జీవితంలో చేతగాని వాడిలా ఎప్పుడు కూడా ఉండకూడదు. కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా దాటాలి అనుకోవాలి. కానీ అయ్యో కష్టం వచ్చిందని కూలబడిపోతే నువ్వు ఎదుగుదల అనేది ఎలా పొందుతావు? కాబట్టి కష్టమైన నష్టమైన దేన్నైనా ఎదిరించగల ధైర్యం నీలో ఉండాలి. నువ్వు సంపాదించినంత డబ్బు నీకు వెంట ఎప్పుడూ రాదు. నువ్వు మంచి పేరు ప్రతిష్టలు, అలాగే నలుగురు చేసిన సాయం, నీ మాట తీరు, ఇవే నీ వెంట వస్తాయి. విచిత్రమైనది తల్లి ఈ లోకం. ఆ యొక్క విచిత్రమైన లోకంలో నువ్వు బతకాలి అంటే కొంత నేర్పరితనం కూడా ఉండాలి. నువ్వు మంచి మనిషిలా ఉన్నావు. నువ్వు మంచి మనిషివి కూడా. ఎందుకంటే మంచి వాళ్ళే ఈ వారాహాన్ని కొలవగలరు కాబట్టి, ఈ తల్లిని కొలుస్తున్నావు కాబట్టి నువ్వు చాలా ముక్కుసూటిగా, ఎక్కువ నిరాబడంగా ఉంటావు. అంతేకాకుండా నిజాయితీవంతురాలివి. అందుకే నీకు ఎన్నో అవమానాలు జరుగుతూ ఉన్నాయి. నీ మీద కొన్ని నిందలు పడుతూ ఉన్నాయి. నీకు చాలా విమర్శలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటిని తలుచుకొని గుర్తు చేసుకొని నువ్వు బాధపడుతూ ఉంటావు. ఎవరిని ఏమి అనాలో అర్థం కాక, ఎందుకు నేను అందరినీ మంచివారిగా అనుకుంటున్నాను, మంచిగా ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ నా మీద ఎందుకు ఇన్ని విమర్శలు చేస్తున్నారు అని చాలా బాధపడుతున్నావు. బాధపడుతూ కూర్చోవద్దమ్మా. నీ జీవితాన్ని నువ్వు ఎవరో మాటల కోసం బాధ పెట్టుకొని జీవితాన్ని, సంతోషాన్ని కోల్పోతావా? అలా ఏమీ వద్దు. ఎవరి జీవితం వారిది. కాబట్టి ఒకరి కోసమో, ఒకరి విమర్శల కోసమో, ఒకరి మాటల కోసమో నువ్వు ఆగిపోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు చేయాలనుకున్నది చేస్తూనే ఉండు. నీ మనసుకి నిజం, ధర్మం అనిపించింది చేస్తూనే ఉండు. నిన్ను కొంతమంది నీ మంచితనం వల్ల మోసం చేస్తూ ఉంటారు. మోసపోయినా పర్వాలేదు, కానీ మోసం చేయటమే చాలా పెద్ద తప్పు. మోసపోయినప్పుడు నీకు అనుభవం వస్తుంది. అదే మోసం చేస్తే దానికి ఏదో ఒక రూపంలో నీకు శిక్ష తప్పకుండా పడుతుంది. ఈ యొక్క చిన్న విషయాన్ని గుర్తుంచుకో. అందువల్ల ఎప్పుడు కూడా నువ్వు మోసపోయినా కూడా ఇతరుల్ని మోసం చేయాలి, నన్ను మోసం చేసిన వాళ్ళని తిరిగి దెబ్బ కొట్టాలి, ఇలాంటి ప్రతీకారం అస్సలు వద్దు.
ఏదీ నీకు చెప్పి జరగదు. నీకు జరిగింది మార్చడం కూడా నీ వల్ల కాదు, నీ వల్ల అయ్యే పని కాదు. కాబట్టి ఎందుకు నువ్వు జరగని దాన్ని, జరిగిపోయిన దాన్ని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు చెప్పు? బాధపడొద్దు. బాధ అనేది మనసులో నుంచి వస్తుంది, కానీ అది ఎవరు ఎంత ఓదార్చినా పోదు. కానీ నువ్వు పడ్డ నష్టానికి, కష్టానికి బాధపడుతూ కూర్చుంటే నీ బాధ తొలగిపోతుందా? నీ యొక్క నష్టం తిరిగి వస్తుందా? నీ యొక్క కష్టం తీరిపోతుందా? ఏమీ లేదు. ఆ కష్టాన్ని నువ్వే తట్టుకోవాలి, ఆ నష్టాన్ని నువ్వే పూడ్చుకోవాలి. అంతేకాని బాధపడుతూ ఉంటే ఎవరో వచ్చి నీకు ఏమీ ఇవ్వరు. కాబట్టి ఏడవద్దు. ఏడవకుండా ధైర్యంగా ఉండు. ఎలాగైనా సరే నాకు భగవంతుడు చాలా జీవితం ఇచ్చాడు, ఆ జీవితాన్ని నేను ఖచ్చితంగా ఈ నష్టాన్ని భర్తీ చేసుకుంటాను, ఈ కష్టాన్ని నేను తట్టుకొని సంతోషంగా ఉంటాను అనే ఒక మన ధైర్యం నువ్వు తెచ్చుకోవాలి. ఏడుస్తూ కూర్చుంటే రేపు ఉదయం దాకా నువ్వు ఏడుస్తూనే ఉండాలి. ఉదయం అవుతుంది, సాయంత్రం అవుతుంది, రాత్రి అవుతుంది, కానీ నీ ఏడుపు ఆగదు. కానీ అలా ఏడుస్తూ కూర్చుంటే కాలం మారకుండా ఉంటుందా? కాలం ముందుకెళ్లకుండా ఉంటుందా? నీకోసం ఎవరైనా వచ్చి ఆగిపోతారా? వాళ్ళు చేసుకునే పనులు చేసుకోకుండా ఉంటారా చెప్పు? అది ఏమీ కాదు. ఎవరి పనులు జరుగుతూ ఉంటాయి. నువ్వు ఉన్నా లేకపోయినా జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి, చేసుకుంటూనే ఉంటారు. కానీ నీ యొక్క మూర్ఖత్వం వల్ల, ఎవరి మీద కోపం వల్ల నీ యొక్క పనులను నువ్వే ఆపుకుంటున్నావని గుర్తుంచుకో. కాబట్టి ఎవరి కోసమో ఇక్కడ ఏదీ ఆగదు అని గుర్తుంచుకో బిడ్డ. ఇప్పుడు బంగారం కొత్తదైతే బాగుంటుంది, కానీ బియ్యాన్ని ఎంత పాతవిగా ఉంటే అంత విలువ పెరుగుతుంది. ఎందుకంటే అంత బాగుంటాయి, ఎక్కువ అన్నం అవుతుంది అని. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, ఆ బియ్యంతో వండిన అన్నం మాత్రమే. కాబట్టి ఇప్పుడు నీకు కొత్తగా పరిచయాలు ఏర్పడ్డాయి అని నీ యొక్క పాత బంధాలని నువ్వు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. కొత్త పరిచయాలు బాగుంటాయి, కానీ పాత బంధాలే బలంగా ఉంటాయి. కష్టం తీర్చేవి కొత్త పరిచయాలు కాదమ్మా, పాతికేళ్ల స్నేహాలు, అలాగే నువ్వు ఇష్టపడ్డ నీ బంధాలే. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు. అపురూపమైన అనుబంధాలని ఎప్పుడు కూడా వదులుకోకు. నీకంటూ ఓ తోడున్నప్పుడు ఆ వచ్చే ధైర్యం ఎన్నో రెట్ల బలాన్ని ఇస్తుంది. ఎన్నో ఆస్తులు సంపాదించినా అలాంటి ఆస్తి కానే కాదు అంటూ మనసుకి తృప్తిగా ఉంటుంది. ఒక మనిషిని సంపాదించుకో, అది డబ్బు చూసి కాదు, మనిషి వ్యక్తిత్వాన్ని చూసి గౌరవించు, అందం చూసి కాదు, అందమైన మనసును చూసి. అదేవిధంగా నీ యొక్క మంచితనం ఇతరులకి నచ్చి వారు స్నేహం చేసేలా చేసుకో. ఆ మంచితనాన్ని పెంపొందించుకో. ఎప్పుడు కూడా అలుగుతూ అలగటం అనేవి రెండు ఉన్నవారు నీ జీవితంలో ఉన్నారు అంటే వారిని వదులుకోవద్దు. ఎందుకో చెప్పనమ్మా? ఎందుకంటే వాళ్ళకి నటించటం రాదు, వాళ్ళు వాళ్ళుగా ఉంటారు. వాళ్ళు నీ దగ్గర మాత్రమే అలా ఉంటారని గుర్తుంచుకో. వాళ్ళే నీ అసలైన ప్రాణ స్నేహితులు, ప్రాణమిత్రులు, అలాగే నీ యొక్క బంధాలు. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండదు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, ఇంకొందరు కొందరి దగ్గర మోసపోతారు, మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, ఇంకొంతమంది చెడిపోయి ఎలా బాగుపడాలి అని నేర్చుకుంటారు. అలా జీవితంలో ఎలా నిలబడాలో నేర్చుకోవాలి. జీవితం అనేది ఒక స్కూల్. ఆ స్కూల్లో నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది, కానీ ఏది కూడా పోగొట్టుకోవడం ఉండదు. అందరితో కలిసిమెలిసి ఉండటమే ఒక మంచి లక్షణం. ఈ విషయం నీకు తెలుసు, నీ మనస్తత్వం కూడా అదే. అందరితో కలిసి ఉండాలి, అందరితో బాగుండాలి అని. మనిషికి ఉన్న మంచి గుణాల వల్ల లోకంలో అతన్ని మంచి విలువ పొందుతాయి. అలాగే ఎప్పుడు కూడా చెడు వైపు ఉన్నవారికి కాలం ఎప్పుడు సహకరించదు. రాముడు ధర్మ మార్గంలో నడిచి ధర్మానికి ప్రతిరూపంగా మారాడు. ధర్మ శరణం గచ్చామి అంటారు కదా, అలా బుద్ధుడు ప్రబోధించాడు. అదే లోకమంతటా కూడా ఒక మంత్రంలా, ఒక శిరోధార్యంలో మారిపోయింది. ఎందరో జనహిత కోసం పనిచేసే చరిత్రలు చరితార్థులుగా వెలిగిపోతున్నారు. వాళ్ళంతా చేసింది ఏంటి? ఆత్మవిశ్వాసం పెంచుకున్నారు. ఆత్మవిశ్వాసం పెంచుకొని అనుకున్నది సాధించే నేర్పు, ఓర్పు మనిషి కలిగి ఉండాలన్నదే శాస్త్రవచనం. అలాగే ఇతరులకి ఉపకారం చేయటం మంచి వైపు మొగ్గితే అది దైవత్వంతో సమానం. నేను నా భావన అనే ఒక దాని నుండి బయటపడి నేను అనే ఒక మనం అనే ఒక ఉత్తమ భావంతో మిగిలిపోవాలి. అదే మనిషి యొక్క జీవిత గమ్యం కూడా. ఈ భగవంతుడు ప్రసాదించిన అమూల్యమైన వరం నీకు మానవ జీవితం. ఈ వారాహి చెప్పేది నీవు చాలా జాగ్రత్తగా విను. ఈ తల్లి ఆశీర్వాదం నీకు ఖచ్చితంగా ఉంది. ఈ అమ్మ వరాన్ని నీకు అందిస్తాను. ప్రపంచం సుఖమనేది ఓ రంగుల కళ లాంటిదమ్మా. అదే జీవితం అని భ్రమపడుతూ ఉన్నావు. పాలల్లో చక్కెర వేసినా అలాగే చక్కెరలో పాలు పోసినా కరిగేది చక్కెరే. బాధపడుతూ జీవించినా, జీవిస్తూ బాధపడినా కోల్పోయేది మాత్రం నీ జీవితమే. చక్కెర కరిగిపోతుంది కానీ కాకుండా పాలు రుచి మారింది అని సంతోషపడాలి. జీవితంలో కష్టం వచ్చిందని బాధపడుతూ ఉండకుండా కష్టం నుంచి ఓ మంచి పాఠాన్ని నేర్చుకున్నాను అని సంతోషపడాలి. జీవితంలో ఎక్కడ తప్పు చేశామో అన్నది, ఆ తప్పును సరిదిద్దుకోవాలి అన్నది నేర్చుకోవాలి.
అందని వాటి కోసం ఎప్పుడు కూడా ఆశపడద్దు బిడ్డ. ఆశపడనే పడకూడదు. నచ్చని దానికోసం కష్టపడకూడదు. మనల్ని ఇష్టపడే వాళ్ళని నువ్వు వదులుకోవద్దు. నీ పైన ఆధారపడిన వాళ్ళని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకు, వాళ్ళని మర్చిపోవద్దు. కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండటం చాలా మంచిది. కొన్ని సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? నాణ్యం ధ్వని చేసినంతగా నోట్లు ధ్వని చేయవు కదా. విలువలు కలిగినవి ఎప్పుడు కూడా అలానే ఉంటాయి. ఒక నాణ్యం అంటే ఒక డబ్బు కాయిన్ అనేది ఎంతగా కింద పడితే శబ్దం చేస్తుంది. కానీ ఒక నోటు కాగితం అనేది అస్సలు శబ్దం చేయదు. కానీ ఒక నాణ్యం కంటే నోటికే విలువ ఎక్కువ కదా. అలాగే ఎంత మౌనంగా ఉంటే నీ విలువ అంతగా పెరుగుతుంది. అధికంగా మాట్లాడి శబ్దం చేసి నీ విలువని నువ్వే దూరం చేసుకోవద్దు. ఇతరులతో పోల్చుకోవద్దు బిడ్డ. ఇతరుల నుండి ఆశించటం రెండు వదిలేసిస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి. ఇతరులతో నువ్వు పోల్చుకున్నప్పుడు వారిలా ఉండాలని నువ్వు కష్టపడి సంపాదిస్తే పర్వాలేదు. అలా ఆశపడి సంపాదించలేకపోతే కష్టాలే కదా మిగులుతాయి. అదే నేను చెప్పేది. అలా సమస్యలను నీకై నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. కాబట్టి ఉన్నదానిలో సంతోషపడాలి, ఉన్నదానిలో తృప్తి పడాలి. ఈ వారాహిని కొలుస్తున్న వారికి ఎప్పుడు కూడా శత్రు భయాన్ని తొలగిస్తాను. శత్రువులను కూడా మిత్రుల్ని చేస్తాను. ఎలాంటి ఆపద రానివ్వను. ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దూరం చేస్తాను. ఈ తల్లి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. నన్నే నమ్ముకున్న ఉన్న నీకు నా ఆశీర్వాదం అందిస్తాను. నిశ్చింతగా నిద్రపో తల్లి, నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.